Subscribe బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని. Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన సింపుల్ బూటీస్. ఈ డిజైనింగ్ చేయడానికి నేను యూజ్ చేయబోయే మెటీరియల్స్ వచ్చేసి సర్కిల్ షేప్ సిల్వర్ కుందన్స్, అలాగే leaf shape green and white colour kundans. ఇవి వచ్చేసి sugar beads, cotton silk thread, 9 number hemming needle, ఇది ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ. నేను చూపించిన మెటీరియల్స్ అన్ని మీకు ఈజీగా దొరుకుతాయి ఫ్యాన్సీ లేదా టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో. ఇది మీరు ఆల్రెడీ స్టిచ్ అయిన బ్లౌజెస్ మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఇది. గ్లూ డాట్ని అప్లై చేసుకుని దాని చుట్టూ కొద్దిగా గ్యాప్ వదులుతూ సర్కిల్ షేప్లో గ్లూని అప్లై చేశాను. ఇప్పుడు ఆ సెంటర్లో వచ్చేసి గ్రీన్ కుందన్ స్టిక్ చేస్తున్నాను. అలాగే ఆ సర్కిల్ షేప్ మీద వచ్చేసి 6 సిల్వర్ కలర్ సర్కిల్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఫ్లవర్ షేప్లా డిజైన్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీని చుట్టూరా మనం డిజైన్ క్రియేట్ చేసుకోబోతున్నాం. ఇలా 3 లైన్స్ని ఫ్లవర్ చుట్టూ 3 సైడ్స్ని అప్లై చేస్తున్నాను. దీని మీద వచ్చేసి సిల్వర్ కలర్ లీఫ్ షేప్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, ర్యాండమ్గా నేను అక్కడక్కడ చేశాను. ఇప్పుడు ఈ మధ్యలో గ్యాప్స్లో వచ్చేసి నేను షుగర్ బీట్స్తోని స్టిచ్ చేయబోతున్నాను. నేను చూపించిన మెటీరియల్స్ అన్నీ ఆప్షనల్ అండి. మీ సైజ్ తగ్గట్టు మీరు ఎలాంటివైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి డిఫరెంట్ సైజెస్ ఆఫ్ బీడ్స్ దొరుకుతాయి. అలాగే కుందన్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో దొరుకుతాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను స్మాల్ సైజ్ షుగర్ బీడ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఇలా 3 ట్రయాంగిల్ షేప్లో స్టిచ్ చేయబోతున్నాను. ఎక్కడంటే ఈ గ్యాప్స్ వదిలేసాను కదా, ఆ గ్యాప్స్ మధ్యలో అవి కూడా 3 సైడ్స్ ఉన్నాయన్నమాట. సో 3 సైడ్స్ను 3 షుగర్ బీడ్స్ని స్టిచ్ చేయబోతున్నాను. ఇవి చాలా క్రియేటివ్ అండ్ సింపుల్ బూటీస్ అండి. మీకు ఈజీగా అయిపోతాయి. మీరు కావాలనుకుంటే క్రియేట్ చేసుకోవచ్చు మీ ప్లెయిన్ శారీస్ని డిజైనర్ శారీస్లా, లేదంటే ఎలాంటి గార్మెంట్స్ మీద అయినా సరే, అంటే డ్రెస్సెస్ని కన్వర్ట్ చేసుకోవచ్చు డిజైనర్ గార్మెంట్స్ లెక్క. సో మీరు ట్రై చేయండి. ఈ కుందన్ వర్క్ వచ్చేసి మనం గ్లూతో చేస్తాం కాబట్టి ఇది వాష్ చేసినప్పుడు మటుకు మీరు డ్రై వాష్ లేదా లైట్ వాష్ చేయాల్సి ఉంటుంది. మీరు కంప్లీట్గా దీన్ని వెట్ వాష్ అంటే నీళ్ళలో ముంచి అలా నానబెట్టి ఉతకడానికైతే వీల్లేదు. సో ఇలాంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మన డిజైనర్ ప్యాటర్న్స్ని ఇంట్లోనే ఎంతో అందంగా క్రియేట్ చేసుకోవచ్చు. నా ఈ ప్యాటర్న్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stylish Trends ఛానల్ని చూస్తూనే ఉండండి. లేటెస్ట్ ఫ్యాషన్స్ అండ్ ట్రెండీ వీడియోస్ని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్టైలిష్.